సిద్ధులు సాధన చేసిన రహస్య ఆలయం ఇదే. అడవిలో ఈ శివలింగం భక్తులకు భయం పుట్టిస్తుంది. అదే కేతకీ సంగమేశ్వర ఆలయం, adilabad. అడవుల మధ్య నిశ్శబ్దంగా వెలిసిన కేతకీ సంగమేశ్వర ఆలయం భక్తుల్ని ఆశ్చర్యానికి గురిచేసే రహస్యాలతో ఇక్కడ శివలింగం స్వయంభూలింగంగా నేలలోనుంచి ఉద్భవించిందని భక్తులు పూజిస్తారు. ఆశ్చర్యకరంగా ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తుల భూవివాదాలు ఊహించని విధంగా పరిష్కారమయ్యాయని చెబుతారు. ఈ ఆలయానికి వెళ్లే దారి పూర్తిగా అడవుల మధ్యగా ఉండి భక్తులకు ఒక పరీక్షలాంటిదని స్థానికులు భావిస్తారు. పూర్వకాలంలో తాంత్రికులు, సిద్ధులు ఈ ప్రాంతంలో సాధనలు చేసేవారని నమ్మకం ఇప్పటికీ బలంగా ఉంది. వర్షాకాలంలో ఆలయ పరిసరాలు మిస్టీరియస్గా మేఘాలు, మబ్బులతో కప్పబడి ఒక వేరే లోకంలా కనిపిస్తాయి. ఇక్కడ జరిగే అభిషేక సమయంలో శివలింగం నుంచి వచ్చే శక్తి తరంగాలు మనసును ప్రశాంతంగా మార్చేస్తాయి. అందుకే ఈ ఆలయం దర్శనం కేవలం భక్తి కాదు, ఒక మర్మమైన అనుభూతి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.